Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఒక భిన్నమైనటువంటి చర్చ జరుగుతుందండి. వాస్తవాలు ఇంకా దీంట్లో తెలియాల్సిన ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలని, పెట్టేటువంటి పెట్టుబడులని, ఇచ్చేటువంటి ఉద్యోగాలని వీటిని కంపేర్ చేసి చూసినప్పుడు ప్రోత్సాహకాలు పెట్టుబడులకి కంపారిజన్ అనేది కుదురుతోంది. ఒక రకంగా చెప్పాలి అంటే కుదురుతోంది. కానీ ఉద్యోగాల దగ్గరకు వచ్చేసరికి అంతలాగా ఉందా అంటే దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఎంత పెట్టుబడి పెడుతున్నప్పుడు దానికి అన్ని ఎకరాలు ఇవ్వడంలో అర్థమే ఉంది అని కూడా చాలామంది మాట్లాడుతున్నారు. బట్ ఆన్ పాజిటివ్ నోట్ డెఫినెట్గా ఇది ఒక గేమ్ చేంజర్గా మిగులుతుంది ఈ ప్రాజెక్ట్ అనేది. ఎందుకంటే భారతదేశం నుంచి బయట వచ్చినటువంటి పెట్టుబడులు వీటికి సంబంధించి నువ్వు చూసినప్పుడు డెఫినెట్గా ఇంత భారీ పెట్టుబడులు విశాఖపట్నానికి రావడం అందరికీ కూడా గర్వకారణం. విశాఖ IT capital కింద ఎమర్జ్ అవ్వడం అనేది, IT capital అంటున్నాం కదా అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి అదొక్కటే రాజధాని అనేటువంటి సిద్ధాంతాలను ఇప్పుడు కూడా తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే అనేది దానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. డీసెంట్రలైజేషన్ అనేటువంటి పాయింట్ పవర్లోనో ఇంకో దాంట్లోనో కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ దాంట్లో IT పరంగా ఏం చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో IT కంపెనీలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాల, అక్కడి నుంచి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ బయటికి వెళ్ళిపోవడానికి కారణమైంది ఆయనే. సరే, లులు వివాదం అనేది తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. చాలా అద్భుతమైనటువంటి సలహాలు సూచనలు లులు మీద చాలామంది ఇచ్చారు కాబట్టి అదొకటి. ఇక్కడ ఈ రైడెన్ దానికి సంబంధించి వస్తే Raiden Infotech India Private Limited వాళ్ళు మొత్తం 87,520 కోట్ల రూపాయలు పెట్టుబడులు వాళ్ళు ప్రతిపాదించారు. ఇక్కడ మేము పెడుతున్నాము డేటా సెంటర్కి అని. దీంట్లో టైలర్ మేడ్ విధానంలో ఏకంగా 22,002 కోట్ల విలువైన ప్రోత్సాహకాలు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి తగ్గట్టుగానే జియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో జీవోలో ఉన్నటువంటి, జీవోని కాదు, ఆ డాక్యుమెంటేషన్ వివరాలు మనం ఒక్కసారి పూర్తిగా చూసినట్లయితే ఎవరికి ఎంతెంత ఇస్తున్నారు, దీంట్లో ఎక్కడెక్కడ ఇస్తున్నారు అన్నటువంటి పాయింట్. 22,000 కోట్ల ప్రోత్సాహకాలకి సంబంధించినటువంటి వివరాలు మనం స్పెసిఫిక్గా దీంట్లో చూసినట్లయితే ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నటువంటి దాంట్లో లొకేషన్ మొత్తం 3 డేటా సెంటర్ల క్యాంపసెస్ ఏర్పాటు చేస్తున్నారు. అడవివారం విలేజు, చినగదిలి మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్టు, తర్లువాడ విలేజు, ఆనందపురం మండలం, విశాఖపట్నం, రాంబిల్లి అచ్యుతాపురం క్లస్టర్లో Anakapalli district. Data centre up to 1000 megawatts plus capacity 1000 megawatts plus by the third year of operation. Extent request 480 ఎకరాలు ఇన్ 3 లొకేషన్స్. మొత్తం 3 డిఫరెంట్ లొకేషన్స్లో 480 ఎకరాలు. Extent requested అడవివారం విలేజ్ చినగదిలి మండలంలో 120 ఎకరాలు, తర్లువాడ విలేజ్ అనంతపురంలో 200 ఎకరాలు, రాంబిల్లి అచ్యుతాపురం క్లస్టర్లో 160 ఎకరాలు. Project cost expected exceeded Indian rupees 87,520 క్రోర్లు, అంటే దాదాపుగా $10 billion US. And employment, direct employment 200 మందికి. Expected commencement July 2028. Water kilolitres 5000 CMD per data centre building. Power Mudasarlova 465 మెగావాట్లు, తర్లువాడ 929 మెగావాట్లు, రాంబిల్లిలో 697 మెగావాట్లు. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్స్. దీనికి ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు వీటిని మనం ఒకసారి చూసినట్లయితే ఇవే అడిగినటువంటివి. తర్వాత ఆర్థిక రాయితీలు ఏమిస్తున్నారు? ప్రధానంగా స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పూర్తిగా మినహాయింపు, ప్లాంట్ అండ్ మిషనరీ మూలధన రాయితీ ఖర్చులో 10% వరకు గరిష్టంగా 2,129 కోట్లు 10 ఏళ్లలో చెల్లింపు. OPGW fibre access మొత్తం 30% ఖర్చు 20 ఏళ్లలో చెల్లింపు, గరిష్టంగా 282 కోట్లు. GST తిరిగి చెల్లింపు, డేటా సెంటర్ నిర్మాణంపై చెల్లించిన GST మొత్తాన్ని 100% రిఫండ్, గరిష్టంగా 2,245 కోట్లు 10 ఏళ్లలో. లీజుల మీద GST మినహాయింపు 10 ఏళ్ల పాటు గరిష్టంగా 1,745 కోట్లు. అలాగే విద్యుత్తు నీటి రాయితీలు దీర్ఘకాల ప్రోత్సాహం, విద్యుత్ ఛార్జీల మీద రాయితీ యూనిట్కి రూపాయి చొప్పున 15 ఏళ్ల పాటు గరిష్టంగా 4,800 కోట్లు, మరిన్ని ఐదేళ్లు పొరిగించేటువంటి అవకాశం. అలాగే విద్యుత్ సుంకం 15 ఏళ్ల పాటు గరిష్టంగా 1,200 కోట్లు. విద్యుత్ పంపిణీ ఛార్జీలు 20 ఏళ్ల పాటు మినహాయింపు గరిష్టంగా 4,000 కోట్లు. క్రాస్ సబ్సిడీ ఛార్జెస్ 20 ఏళ్ల పాటు మినహాయింపు గరిష్టంగా 4,500 కోట్లు. నీటి ఛార్జీలపై రాయితీ 10 ఏళ్ల పాటు 25% రాయితీ గరిష్టంగా 12 కోట్లు. RDOW cooling centre ఖర్చు 20 ఏళ్ల పాటు మినహాయింపు గరిష్టంగా 175 కోట్లు. ఎలక్ట్రికల్ మౌలిక వసతుల రాయితీ పూర్తిగా మినహాయింపు గరిష్టంగా 500 కోట్లు. ఇది ఇస్తున్నటువంటి రాయితీ అక్షరాల 22,000 కోట్ల రూపాయల 22,002 కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తుంటే ఇక్కడ ఒకటే కండిషన్ పెట్టారు, 22,000 కోట్లు మీకు మేము రాయితీ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎగ్జాక్ట్గా పెట్టాల్సిందా, మనకి ఇందులో 22,000 కోట్లు మనకి తగ్గుతుంది కాబట్టి పెట్టాల్సినటువంటి ప్రతిపాదిత పెట్టుబడి 87,000 కోట్లలో దీన్ని మినహాయించుకుంటే మిగతాది పెడితే సరిపోతుందంటే 60,000 కోట్లు అనేటువంటి ఆలోచనలో చాలామంది ప్రాపగండ చేస్తున్నారు. But it's not wrong, it's not right. మొత్తం 87,520 కోట్ల రూపాయలు ప్లస్ ఈ మెగావాట్స్ 1000 మెగావాట్స్ ప్లస్ డేటా సెంటర్లు ఏర్పాటు చేయడానికి 3 లొకేషన్స్లో వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేశారు. ఖచ్చితంగా 2028 కల్లా వచ్చే మూడేళ్లలో 26, 27, 28 జూలై అంటే ఆల్మోస్ట్ ఇంకొక 2.5 ఇయర్స్ మనకు ఉన్న టైం, దాంట్లో కమెంట్స్ చేస్తాం, మొత్తం అంతా కూడా ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే 200 ఉద్యోగాలు అన్నటువంటి దగ్గర మాత్రమే చాలామంది ఎద్దేవా చేస్తున్నారు. ఏకంగా 1,00,000 కోట్ల పెట్టుబడికి ఈ ఇంక్లూడింగ్ ఇవన్నీ కలుపుకొని, మినహాయింపులన్నీ కలుపుకొని ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. అన్నీ కలుపుకుంటే 1,00,000 కోట్లు అవుతుంది. 1,00,000 కోట్ల దానికి వచ్చేది 200 ఉద్యోగాలు, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, అది కూడా 200 మందికేనా, దీన్ని డెవలప్మెంట్ అంటారా అంటూ వైసీపీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే డేటా సెంటర్లో వర్క్ ఎవరు చేయాలి ఏంటి అనేది గ్లోబల్ క్రైటీరియా అనేది ఉంటుంది. డేటా సెంటర్లో ఎక్కువ ఉద్యోగాలు కల్పన ఉండదు, కానీ ఆ డేటా సెంటర్లు యూజ్ చేసుకొని మిగతా కంపెనీస్ ఏ విధంగా లాభపడతాయి, దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా జనరేట్ అవుతుంది అనేది చూడాలి. ఈ డేటా సెంటర్ వల్ల కేవలం ఎవరికి ఉపయోగం, వాళ్ళు మాత్రం పెట్టుకుని మా డేటా మొత్తాన్ని మేము ఇందులో పెట్టేసుకుంటాం, అంతకుమించి ఏం లేదు దీనివల్ల ఉపయోగం, సంవత్సరానికి ఇంత ఆదాయం, 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నారు అంటే ఆదాయం ఎంత వస్తుందని ఎస్టిమేట్ చేయొచ్చు, దానివల్ల ఆ సర్వీసెస్ ఎంతమందికి యూజ్ అవుతుందని ఎస్టిమేట్ చేయొచ్చు. మరి ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారో తెలియదు, ఎందుకు మర్చిపోతున్నారో తెలియదు. 100% ఈ 87,000 కోట్ల పెట్టుబడులు పెడుతున్నాము అని వాళ్ళు అనుకుంటే దానికి 10 times, at least 10 times లాభార్జన, మొత్తం రెవెన్యూ దాని మీద జనరేట్ చేసుకోవాలి అనే దాంట్లోనే ఉంటారు ఏ కార్పొరేట్ కంపెనీ తీసుకున్నప్పటికీ కూడా. సో ప్రపంచవ్యాప్తంగా ఈ డేటా సెంటర్ల అవసరం అనేది ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు ఈ డేటా సెంటర్లను వాడుకుంటాయి. దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఇవన్నీ తీసుకున్నప్పుడు ఈరోజు మేబీ 22,000 కోట్లు ప్రోత్సాహకాలు ఇవ్వచ్చు లాంగ్ టర్మ్ విజన్ ఆలోచించి అన్నటువంటి పాయింట్ని తీసుకున్న మధ్యలోనే ట్యాక్స్లు ఇవన్నీ పెరగచ్చు, 100% పెరగచ్చు, మార్పులు చేర్పులు రావచ్చు. అదెందుకు ఆలోచించరు? డైరెక్ట్గా 200 మందికి ఎంప్లాయ్మెంట్, అవన్నీ కన్స్ట్రక్షన్ అవ్వాలి, వీటికి సంబంధించి ఇప్పుడు ఇండైరెక్ట్గా మొత్తం అంతా కలిపి ఎంత ఇమీడియట్ ఎంప్లాయ్మెంట్ ఇదవుతుంది. అండ్ ఆఫ్టర్ that దాని చుట్టుపక్కల డేటా సెంటర్ ఉంది అనగానే దాని చుట్టుపక్కల ఏరియా కూడా డెవలప్ అవుతుందిగా, దానికి సంబంధించి కూడా ఆలోచించాలిగా. మౌలిక సదుపాయాల కల్పన వచ్చింది అంటే అన్ని రంగాలకి మళ్ళీ ఫెచ్చింగ్ అవుతుందిగా, అక్కడ ఇండైరెక్ట్గా ఇంకెంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది అనేది కూడా ఆలోచించాలి. అట్ the same time దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్, డేటా సెంటర్లకు సంబంధించి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయగలగాలి. లేదంటే దీని మీద కూడా తప్పుడు ప్రచారం వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో చాలామంది అంటున్నారు గూగుల్ డేటా సెంటర్ని బయటికి గెంటేస్తున్నారు, మాకు ఈ డేటా సెంటర్ వద్దని ప్రొటెస్ట్ చేస్తున్నారు, అక్కడ అమెరికాలోనే దీని మీద పొగలు సెగలు కక్కేస్తున్నారు అని చెప్పి. ఒక్కొక్క ఏరియాలో వాళ్ళకు ఉండేటువంటి ఆ భౌగోళిక విస్తృతి, అక్కడ ఉండేటువంటి వాతావరణం, వీటి వల్ల కొన్ని చోట్ల ఫెయిల్ అవ్వచ్చేమో కానీ అన్ని చోట్ల ఫెయిల్ అవుతుందని లేదుగా. మన దగ్గర ఫెయిల్ అయినటువంటి ప్రోడక్ట్స్ విదేశాల్లో చాలా సక్సెస్ అయ్యాయి. అది ప్రతి దాంట్లోనూ వర్తిస్తుంది. కేవలం ఒక్క చోట మాత్రమే మేము ఉంటాము, ఒక చోట మాత్రమే పెడతాం అనుకుంటే ఏ వ్యాపారం కూడా అక్కడ లాభించదు, అది ఏ రంగం అయినప్పటికీ కూడా. దానికి తగ్గట్టుగా అనుబంధ రంగాలను కూడా చూసుకోవాలి, ఎక్కడ మనకి ఫీజిబిలిటీ ఉందని చూసుకోవాలి. విశాఖలో ఎందుకు పెడుతున్నారు అంటే రేపన్న రోజు సముద్రపు నీటిని కూడా వాడుకొని ఈ డేటా సెంటర్లకి ఆ శుద్ధి చేసినటువంటి ఉప్పు నీటిని తీసుకెళ్ళి వీటికి సరఫరా చేస్తే నీటి కొరత అనేది ఉండదు. అండ్ రెండోది చాలా కూల్గా ఉండేటువంటి ఏరియా ఎప్పటికప్పుడు. ఇది ఎందుకు అంటున్నాను అంటే మీకు తెలిస్తే మార్స్ మిషన్లో వాడినటువంటి శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని తయారు చేసింది ఏ మెటీరియల్తో అనేది ఆ సినిమాలో కూడా చూపించారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా కావాలంటే మార్స్ మిషన్ శాటిలైట్లో ఏదైతే చేశారో దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. సముద్రం లోపల మైనస్ డిగ్రీస్లో ఉండిపోయినటువంటి చెత్తను బయటికి తీసుకొచ్చి రీసైకిల్ చేసి ఆ మెటీరియల్ తోటి శాటిలైట్ని తయారు చేశారు. అంటే కింద ఎంత చల్లగా ఉంటుంది అనేది తెలిసిందే. ఒక సమ్మర్లో మాత్రమే మనకు ఆ తేమ ఇదంతా కూడా ఉంటుంది, కానీ సముద్రంలో చాలా చల్లగా ఉంటుంది పరిస్థితి. వాటర్ ఎంత కూల్ ఉంటాయి అనేది I experienced it. So దాని నుంచి కూడా ఏమైనా ఉంది అనేది టెక్నికల్గా, ఎందుకంటే మనం సైన్స్ స్టూడెంట్ కాదు కాబట్టి పై పైన ఏదో చెప్తాం, డీటెయిల్డ్గా చెప్పగలిగినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధించి చెప్తే అప్పుడు ఈ మిషన్కి, ఈ ప్రాజెక్ట్కి సార్థకత అనేది 100% ఉంటుంది. అనుమానాలు లేకుండా చెప్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏంటి, ఇంకెవరైనా సరే విమర్శించే వాళ్ళు, వాళ్ళు కూడా ఎస్ కరెక్టే, మంచి కార్యక్రమం ఇది, దీనికి విమర్శించక్కర్లేదు, దీంట్లో ఇది అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని చెప్పి వాళ్ళు కూడా ప్రోత్సహిస్తారు. మరి దీని మీద మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.